గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో నేను చూసిన ఒక బాధాకరమైన ఈమెయిల్, అలాగే ఇలాంటి సమస్యలు కొన్ని కామెంట్ సెక్షన్లో కూడా చూశాను నేను. దాపరికం ఏమి లేదండి, సమాజంలో జరుగుతున్న అన్యాయమే ఇది. ఏమిటి ఇంతకీ? ఇంట్లో అబ్బాయికి అక్కా చెల్లెళ్ళు ఉంటే పిల్లని ఇవ్వడం లేదు ఎవరు. అలాంటి అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవ్వడం చాలా కష్టంగా ఉంది. ఇది ఇప్పుడు ఒక సామాజిక సమస్య అయిపోయిందండి. మనమందరం స్వార్థాన్ని విడిచిపెడితే అతి సునాయాసంగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఒక అబ్బాయికి ఒక అక్క చెల్లెలు లేదంటే ఇద్దరు తోబుట్టువులు ఉన్నారనుకోండి, అక్క చెల్లెళ్ళు, ఇహ ఆ అబ్బాయికి సమస్యలు ఆరంభం అవుతాయి. వీళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు ఎలాగో చేసేసి ఆ బాధ్యతలు నిర్వర్తించాలి. సరే, ఆ పెళ్లి చేయడానికి ఆ అబ్బాయితో పాటు తల్లిదండ్రులు కూడా ఉంటారనుకోండి. ఆ తర్వాతే మొదలవుతాయి సమస్యలు. ఇక ఆ అక్కా చెల్లెళ్ళకి పిల్లలు పుడితే ఇతని మేనమామ అయిపోతాడు. మేనమామ అయిన దగ్గర ఏం జరుగుతుందంటే పర్సు ఖాళీ అయిపోతుంది. బారసాలలు వస్తే మేనమామలే మొలతాళ్ళు, గొలుసులు, గాజులు, ఉంగరాలు చేయించి తీసుకెళ్ళి ఇచ్చి రావాలి. ఆ పిల్లల పుట్టినరోజులు వస్తే ఈ మేనమామే వెళ్ళేసేసి ఏవో కాసిన గిఫ్ట్లు అవి కొనివ్వాలి. ప్రతి పండక్కి ఇంటికి తీసుకొచ్చేసి ఈ పిల్లలకి, ఆ చెల్లెలకి, వీళ్ళందరికీ ఈ మేనమామే బట్టలు అవన్నీ పెట్టాలి. కాస్త పెద్ద అయిన తర్వాత ఆడపిల్లలకి ఓణీల ఫంక్షను, మగపిల్లలకి పంచరిచ్చే ఫంక్షను, ఇవన్నీ కూడా మేనమామే జరిపించాలి. ఆడపిల్ల రజస్వలైందంటే ఆ ఖర్చంతా పెట్టుకొని మేనమామే జరిపించాలి. రేపు ఆడపిల్లలకి పెద్దయ్యాక తల్లిదండ్రి ఉన్నా లేకపోయినా ఏ కష్టం వచ్చినా మేనమామయ్య బాధ్యత తీసుకుని వాళ్ళకి పెళ్ళిళ్ళు పేరంటాలు చూడాలి. ఏమిటి విషయం అంటే మేనమామ అయినందుకు జీవితం అంతా పర్సు ఖాళీ చేసుకోవడము. ఆ అక్కా చెల్లెలు ఉన్నారు, ఇహ జీవితం అంతా వీళ్ళకి పెట్టడమే సరిపోతుంది, మన పిల్ల ఏం సుఖపడుతుందిలే అని అక్కా చెల్లెళ్ళు ఉన్న మగపిల్లవాడికి పిల్లనివ్వడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఒక సామాజిక సమస్య అయిపోయింది ఇది. కాస్త మనము ప్రశాంతంగా ఆలోచించుకుందామండి ఈ విషయం గురించి. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఓణీలు ప్రతిరోజు వేసుకుంటున్నారా? పాత రోజుల్లో, ఇంతకుముందు జనరేషన్లో అంటే ఏదో చిన్నప్పుడు పావడలో వేసుకునే వాళ్ళు, కాస్త ఒక వయసుకు వచ్చిన తర్వాత ఇక బయట కూడా అంటే ఓణి కూడా వేసుకోవాలి కాబట్టి ఒక రోజు చూసేసుకొని మేనమామ వచ్చి వస్త్రాలు ఇచ్చిపోతే ఇహ ఆ పిల్ల అప్పటి నుంచి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళేంత వరకు కేవలము ఆ పావడలు ఓణీలు మాత్రమే వేసుకునేది. ఇంకొక డ్రెస్ లేదు, పగలు అదే రాత్రి అదే. ఆ తర్వాత పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిన తర్వాత చీర, పగలు అదే రాత్రి అదే. అలాగే మగపిల్లలు కూడా ఆ చిన్నప్పుడు ఏం వేసుకున్నా సరే ఒక వయసుకు వచ్చిన తర్వాత, అప్పట్లో మరి తెలుగు వారందరూ పంచలే కట్టుకునేవారు కదా, ప్యాంట్లు లేవు. సరే, ప్యాంట్ వేసుకున్నా కూడా ఏ పట్టణానికి వెళ్ళేటప్పుడు అలాంటి సందర్భాల్లో తప్ప ఇంట్లో ఉన్నంతసేపు, గ్రామంలో ఉన్నంతసేపు చక్కగా పంచికట్టులోనే ఉండేవాళ్ళు ఆ జనరేషన్లో వాళ్ళు. అందులోనే ఎక్కువగా వ్యవసాయం చేసేవాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి.
సరే, ఆ పిల్లవాడు కాస్త టీనేజ్కి వచ్చిన తర్వాత పంచె కట్టుకుంటాడు అనిపించినప్పుడు మేనమామ వచ్చేసి ఆ పంచెనిచ్చి కాస్త అక్షంతలు వేసి వెళ్ళిపోయేవాడు. అక్కడికి అయిపోయేది. ఇంత వైభవంగా ఫంక్షన్స్ అవేమి కూడా ఉండేవి కాదు. ఇక అప్పటి నుంచి ఆ పిల్లవాడు పోయి పాడెక్కేంత వరకు పంచే కట్టుకోవాలి. ఇప్పుడు కట్టుకుంటున్నారా చెప్పండి? ఈ ఆడపిల్లలు ప్రతిరోజు లంగా ఓణీలు వేసుకోరు, ఆ మగపిల్లలు పంచెలు కట్టుకోరు. వీళ్ళు వేసుకునేది ఎప్పుడు చూసినా ఫ్యాన్సీ డ్రెస్సులు. అసలు ఇవి వేసుకోనప్పుడు ఇంక ఇది అవసరమా చెప్పండి? ఈ సాంప్రదాయాన్ని అలా పెట్టేసి ఇప్పుడు మేనమామలు వచ్చేసి మా ఆడపిల్లలకి బట్టలు పెట్టాలి, మా మగపిల్లలకి బట్టలు పెట్టాలి, ఫంక్షన్లు చేయాలి, మళ్ళీ దానికి క్యాటరింగ్ చెప్పాలి, కళ్యాణ మండపం బుక్ చేయాలి, ఇవన్నీ చేయాలంటే మేనమామ నెలచేతగాడు ఎక్కడ తెచ్చి చేయగలుగుతాడు చెప్పండి? ఆలోచించండి. ఈ విషయం గురించి కాస్త స్త్రీలు ఆలోచించాలి, ఆ స్త్రీల భర్తలు కూడా ఆలోచించాలి. బావమరిదిని ఈ రకంగా బాధ పెట్టవచ్చునా? పాప మీ మహిళలకి ఎంతో కొంత ఉంటుంది మనసులో, మా అన్న లేదంటే తమ్ముడు ఎక్కడి నుంచి తేగలుగుతారు, ఎక్కడి నుంచి చేయగలుగుతారు, పుట్టింటి పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నా కూడా ఆ అత్తారింట్లో అత్తగారు భర్త సుతరాము ఒప్పుకోరు. మీ అన్నో తమ్ముడో వచ్చి మాకు ఇప్పుడు ఇవన్నీ వైభవంగా జరిపించకపోతే మా పరువు పోతుంది అంటారు. ఇది ఎక్కడ ధర్మం అండి? ధర్మం అంటే ఏమిటి? మనకి కాస్త నొప్పి కలిగినా ఎదుటి వాళ్ళకి నొప్పి కలగకూడదని ఆలోచన చేయడము ధర్మాత్ముల లక్షణము. ఇది స్వార్థమా? ఇంత స్వార్థం ఉంటే పరమాత్ముడు ఎలా చల్లగా చూస్తాడు చెప్పండి? గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లల కోసం కానీ, మన కుటుంబం కోసం కానీ, మన ఫంక్షన్లు, మన ఆడంబరాలు, మన ఆచారాలు దేనికోసం కూడా ఇంకొకటి పర్సు ఖాళీ చేసి ఇంకొక కుటుంబాన్ని దులిపేస్తే దానికి పదింతలు ఎక్కువ పాపం మూట కట్టుకొని మన ఇంట్లోనే వచ్చి కూర్చుంటుంది. అదంతా మనం అనుభవించాలి, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూడా మన ఆచారాలు, సాంప్రదాయాలు, పండగల విషయంలో ఇంకొకళ్ళు డబ్బుకి బాధపడకూడదు, ఇంకొకళ్ళు డబ్బుకు అప్పు చేయకూడదు, ఇంకొకళ్ళు వాళ్ళ సరదాలు, సంతోషాలు, వాళ్ళ కుటుంబంలో ఉండే విషయాలన్నీ కూడా ఆపుకొని డబ్బు తీసుకొచ్చి చేయకూడదు. అలాగాని చేస్తే ఎవరు బాధపడినా, ఎవరికి ఒత్తిడి కలిగినా కూడా దానికి పదింతలు ఎక్కువ మనం మన పిల్లలే అనుభవించాలి. రోజులు పరిస్థితులు మారుతున్నాయి కదా. ఆడపిల్లలు లంగా ఓణీలు వేసుకోవట్లేదు, మగపిల్లలు పంచలు కట్టుకున్నప్పుడు పంచకట్టు ఫంక్షన్లు, ఓణీల ఫంక్షన్లు ఎందుకండి అవసరమా? మేనమామలు నేర్పించడానికి కాకపోతే ధనవంతులు ప్రతిరోజు కూడా వైభవంగా పండుగల ఉత్సవాలు చేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇవి చేస్తామంటే ఇలాంటివన్నీ ఆపకపోతే ఇంట్లో ఆడపిల్ల ఉన్న అంటే అక్కా చెల్లెళ్ళు ఉన్న అబ్బాయికి ఎవ్వరూ పిల్లని ఎవరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఆడపిల్ల రజస్వలు అవుతున్నప్పుడు ఫంక్షన్ ఎందుకండి? మిడిల్ క్లాసు అలాగే ఉన్నత మధ్యతరగతి వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఇవన్నీ అవసరం లేదు, ఆపేయండి. అది సాధారణంగా జరిగే ప్రక్రియ. అది ఆ పిల్ల నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటుంది, తర్వాత శుభ్రంగా స్కూల్కి వెళ్ళిపోతుంది. దానికి మళ్ళీ వైభవంగా ఫంక్షన్ హాల్స్ బుక్ చేసేసి చేయడం. పాత రోజుల్లో అన్ని ఆచారాలు చేసుకునే వాళ్ళు ఖర్చేమి అయ్యేది కాదు, వాళ్ళు ఇంట్లోనే చేసుకునేవాళ్ళు అండి. అలంకరణ ఖర్చులు ఏమి ఉండేవి కాదు. చక్కగా వాళ్ళ ఇంట్లోనే ఏదో ఒక పిల్లను కుర్చీ వేసి కూర్చోబెట్టి, ఒక పీట వేసి కూర్చోబెట్టి నలుగురు ముత్తైదువులు పిలిచేవాళ్ళు, తాంబూలం ఇచ్చేవాళ్ళు, ఆ పిల్ల మీద అక్షంతలు వేసేసి ఆశీర్వదించి ముత్తైదువులు వెళ్ళిపోయారు. ఏం ఖర్చు అయ్యేది? ఇప్పుడు ప్రతి దానికి ఫంక్షన్ అంటున్నారు. మళ్ళీ దానికి ఒక ఫంక్షన్ హాల్ హోటల్లో బుక్ చేయాలి, క్యాటరింగ్ చెప్పాలి, అందరికీ కార్డులు ఇచ్చి పిలవాలి, వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి. ఈ ఖర్చులు మేనమామలు పెట్టుకోవాలంటే ఏమైపోతారు వాళ్ళు? ధనమున్న వాళ్ళు ఎన్నైనా చేసుకోవచ్చండి, ధనము లేని వాళ్ళు దయచేసి ఇలాంటివి పెట్టుకోకండి. ఆచారం మనమైనా పాటిస్తామంటే పాటించము. జీవితంలో ఎప్పుడు లంగావోణీలు వేసుకోరు, పంచలు కట్టుకోరు, అసలు పెళ్ళైన ఆడవాళ్ళు చీరలే కట్టుకోవడం లేదు. అక్కర్లేని ఆచారాలు మొత్తము ఫంక్షన్ల పేరుతోటి ఎందుకు డబ్బు ఖర్చు పెట్టించేసేసి అన్నదమ్ములను ఇబ్బంది పెట్టేది? దయచేసి ఈ పిచ్చి పనులు మానేయండి. Govinda seva ఛానల్ ఈ వత్తులు వేసి పూజ చేయండి, ఆ పువ్వులు పెట్టి పూజ చేయండి. ఈ రోజు సాయంత్రం ఐదు లోపల ఆ స్తోత్రం చదవకపోతే ఏదో మునిగిపోతుంది. ఇవి చెప్పడం కోసం కాదు, సామాజికంగా హిందూ సాంప్రదాయంలో మార్పు రావాలి, హిందువులకు చక్కని అవగాహన కలగాలి. స్వార్థాన్ని విడిచిపెట్టేసి అందరూ ప్రేమించడము, ధర్మంగా ఉండడము, నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి. మనకి కాస్త నొప్పి పుట్టినా ఎదుటి వాడికి నొప్పి పుట్టకూడదు. పరమాత్ముడు ఎక్కడున్నాడు చెప్పండి? వైకుంఠంలో ఉన్నాడు, కైలాసంలో ఉన్నాడు, బాగానే ఉంది. కానీ పరమాత్ముడు సంసారం నశ్వరమే అయినా, అశాశ్వతమైనది, మాయ అయినా సరే మనతో పాటు ఉండటం కోసం వచ్చి ఆ స్వామి కూడా ఈ సంసారంలోనే మసులుతున్నాడు. మరి మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తాడండి? మనతో కూడా ఉంటూనే మన ధర్మాత్ములమయ్యి ఉంటే, ఎదుటి వాళ్ళని మనం సరిగ్గా మంచి దృక్పథంతో అర్థం చేసుకొని సర్దుకుపోతే, ఎదుటివాడికి నొప్పి పుట్టకుండా కష్టం కలగకుండా చూసుకుంటూ ఉంటే, అలా అందరూ ఉంటే పరమాత్మ అనుగ్రహం అలాంటి కుటుంబాల మీద మెండుగా ఉంటుంది. తద్వారా సమాజం కూడా బాగుంటుంది. అక్కర్లేని ఆచారాలు పక్కన పెట్టేసి ఎదుటి వాళ్ళ జేబులు దుబారా చేసేయడము, అక్కర్లేని ఫంక్షన్లన్నీ చేసేసి మంచినీళ్ళలాగా ధనం ఖర్చు పెట్టేయడం దయచేసి మానేయండి. మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఇలాంటి ఫంక్షన్స్కు దూరంగా ఉండండి. పిల్లవాడికి గుండు చేపించడం దగ్గర నుంచి, ఆడపిల్లకి పోగులు కుట్టించడం దగ్గర నుంచి ప్రతి దానికి మేనమామే రావాలి, మేనమామే ఖర్చు పెట్టాలంటే మేనమామ ఏమైనా రిజర్వ్డ్ బ్యాంకా? ఏమైపోవాలండి? ఏమైపోవాలి నీ అన్నదమ్ముల కుటుంబం చెప్పండి. దయచేసి ఆచారాల పేరుతోటి, ఫంక్షన్ల పేరుతోటి మేనమామల్ని పీడించకండి, అన్నదమ్ములని పీడించకండి. ఆడపిల్లలు అర్థం చేసుకోవాలి, భర్తలకి కాస్త అర్థమయ్యేలాగా ప్రేమగా చెప్పాలి. ఇంకొకరితో ఖర్చు పెట్టించి ఇంకొకడు బాధపడుతుంటే, ఇంకొకడికి ఒత్తిడి కలుగుతుంటే, ఇంకొకడు అప్పు చేస్తుంటే మనం ఇంట్లో ఫంక్షన్లు చేసుకుంటామా? ఏమండి, పాపం కాదా అది? పరమాత్ముడు ఒప్పుకుంటాడా? ఈ అధర్మాన్ని సహిస్తాడా? ఆడంబరాల పేరుతోటి హిందూ సాంప్రదాయంలో లేని, ఎక్కడా చెప్పని పిచ్చి పిచ్చి దురాచారాలను పక్కన పెట్టేసి హిందూ సమాజాన్ని ప్రక్షాళన చేయాలి. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, ఎవరి మీద ఒత్తిడి ఉండకూడదు. ఫంక్షన్లు, ఆడంబరాలు, పూజల పేరుతోటి ఎవరిపైన భారం పడకూడదు. ఎవరిపైన భారం పడినా ఆ పాపం పదింతలై మనింటికే తిరిగి వస్తుంది. గుర్తుంచుకోవాలండి. అవగాహన కలిగించడం కోసము ఈ వీడియో చేస్తున్నాను. ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే దయచేసి చిన్నదాన్ని కాబట్టి నన్ను మన్నించండి. కేవలం నా ఆవేదన సహృదయంతో అర్థం చేసుకొని సమాజం మారాలని భావిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.